Nag Ashwin దర్శకత్వంలో మన డార్లింగ్ Prabhas హీరోగా నటించిన Kalki two eight nine eight A D చిత్రం బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపుతోంది. టైం ట్రావెల్ స్టోరీతో హాలీవుడ్ రేంజ్లో రూపొందిన ఈ సినిమాపై ఆరంభంలోనే అంచనాలు భారీగా నెలకొన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని హై లెవెల్లో తీశారు. ఈ క్రమంలోనే జూన్ ఇరవై ఏడవ తేదీన ఈ మూవీని వరల్డ్ వైడ్గా గ్రాండ్గా విడుదల చేశారు. టెక్నికల్ వండర్గా రూపొందిన Kalki two eight nine eight A D మూవీకి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభిస్తూనే ఉంది. ఫలితంగా ఈ చిత్రం రికార్డు స్థాయిలో వసూళ్లను తెచ్చుకుంటోంది. సినిమా విడుదలై మూడు వారాలు దాటినా కలెక్షన్ల వరద కొనసాగుతూనే ఉంది. విడుదలైన పదిహేడు రోజుల్లోనే వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసిన kalki పలు రికార్డులను బద్దలు కొట్టిన సంగతి తెలిసిందే. తద్వారా టాలీవుడ్ చరిత్రలోనే రెండు వెయ్యి కోట్ల సినిమాలు ఉన్న ఒకే ఒక్క హీరోగా Prabhas నిలిచాడు. అంతేకాకుండా ఓవరాల్గా రెండో హీరోగా నిలిచాడు. అంతటితో ఆగకుండా kalki సినిమా రికార్డుల పరంపర ఇంకా కొనసాగుతుంది. తాజాగా Kalki two eight nine eight A D చిత్రం ఓ ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఈ క్రమంలోనే బాలీవుడ్ బాద్షా చరిత్రాత్మక రికార్డును Rebel star Prabhas బద్దలు కొట్టాడు. ఈ రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. థియేటర్లలో ఆడుతున్న కొత్త సినిమాలను వీక్షించడానికి ముందస్తుగా ఆన్లైన్లో టికెట్లను బుక్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా పెద్ద సినిమాల టికెట్లు రిలీజ్కు ముందే ఆన్లైన్లో హాట్ కేకుల్లా అమ్ముడుపోతుంటాయి. ఇలా టికెట్లను ఆన్లైన్లోకి వదిలారో లేదో క్షణాల్లో అన్నీ మాయమైపోతుంటాయి. సినిమా టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి Book my show app లేదా వెబ్సైట్ బెస్ట్ ఆప్షన్ అనే సంగతి తెలిసిందే. అన్ని థియేటర్లు, సినిమాలు, టికెట్ల వివరాలు నిత్యం బుక్ my షోలో అందుబాటులో ఉంటాయి. అయితే తెలుగు సినిమా స్థాయిని మరో రేంజ్కు తీసుకెళ్లేలా వచ్చిన Kalki two eight nine eight A D చిత్రానికి Book my show app లేదా వెబ్సైట్లో ఎవరూ ఊహించని రీతిలో అద్భుతమైన స్పందన వస్తోంది. ఫలితంగా ఈ చిత్రానికి Book my show ద్వారా పన్నెండు పాయింట్ ఒకటి ఐదు మిలియన్ టికెట్లు అమ్ముడుపోయాయి. తద్వారా వేగంగా పన్నెండు మిలియన్ల టికెట్ల మార్కును చేరుకున్న చిత్రంగా Kalki two eight nine eight A D చరిత్రను సృష్టించింది. అలాగే హై రేంజ్ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిన Kalki two eight nine eight A D book my షోలో మరో దిమ్మ తిరిగే రికార్డును నమోదు చేసుకుంది. అందులో ఎక్కువ టికెట్లు అమ్ముడుపోయిన చిత్రంగా ఇది ఘనతను అందుకుంది. ఈ క్రమంలో Shahrukh khan Jawan మూవీ పేరిట ఉన్న పన్నెండు పాయింట్ ఒకటి మిలియన్ల రికార్డును kalki చెరిపివేసింది. దీంతో బుక్ my షోలో ఎక్కువ టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా ఇది ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. దీంతో Shahrukh khan రికార్డును Rebel star Prabhas బద్దలు కొట్టాడు. ఇదే ఊపు కంటిన్యూ అయితే Prabhas చిత్రం పదిహేను మిలియన్ల మార్కు కూడా అందుకునే అవకాశాలున్నాయి. ఇక kalki సినిమా కలెక్షన్ల విషయానికొస్తే ఇరవై ఒకటో రోజున ఇండియాలో ముఖ్యంగా తెలుగులో రెండు కోట్ల రూపాయలు, హిందీలో మూడు కోట్ల రూపాయలు, తమిళంలో యాభై లక్షలు, కన్నడలో డెబ్బై ఐదు లక్షలు, మలయాళంలో ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఇరవై ఒకటో రోజు ఆరున్నర కోట్ల రూపాయలను రాబట్టింది. అలాగే ఇండియాలో ఇప్పటి వరకు ఆరు వందల కోట్ల రూపాయల మైలురాయిని చేరుకున్నది.
ఇక ఓవర్సీస్లో kalki చిత్రం పద్దెనిమిది మిలియన్ల డాలర్ల మైలురాయిని దాటింది. అంటే ఈ సినిమా కెనడా, అమెరికాలో కలిపి నూట యాభై కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇంకా స్టడీగా కలెక్షన్లు సాధిస్తున్నది. రానున్న కాలంలో ఇరవై మిలియన్ల డాలర్లను వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే ఈ చిత్రం మూడో వారంలో మరోసారి అత్యధిక వసూళ్లను రాబట్టింది. ఇండియా, ఓవర్సీస్లో కలిపి ఈ సినిమా సుమారు ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను రాబట్టే అవకాశం ఉంది. దీంతో ఈ చిత్రం ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా వెయ్యి అరవై మూడు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది. Kalki two eight nine eight A D సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో Deepika padukone, big B Amitabh Bachchan, Kamal Haasan, Disha Patani కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీకి సంతోష్ నారాయణన్ మ్యూజిక్ను కంపోజ్ చేశారు. ఇక ఈ సినిమాకు పార్ట్ టూ కూడా ఉన్న సంగతి తెలిసిందే. త్వరలోనే పార్ట్ టూకు సంబంధించిన వర్క్ను దర్శకుడు Nag ashwin మొదలు పెట్టనున్నాడు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి kalki చిత్రం ఓవరాల్గా ఎన్ని కోట్ల కలెక్షన్లను సాధిస్తుందని అంచనా వేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.